రోజు రోజుకి ప్రియాంక అర్జున్ అంబటి అమర్దీప్లో వస్తున్న మార్పు. అసలు విషయానికి వస్తే స్పై బ్యాచ్లో అయితే ప్రియాంక అర్జున్ అంబటి కలిసిపోతూ అమర్ని అయితే కాస్త వేరు చేసేస్తూ వచ్చేసారు. అదే పకంగా ఈరోజు అర్జున్ అంబటి ఇంటి నుండి కాస్త ఫుడ్ వచ్చినప్పుడు ఆ ఫుడ్ని టాస్క్లో శివాజీ ఎవరు కలిసి గెలిచి అయితే ఆ ఫుడ్ని సంపాదించారు. అయితే ఇప్పుడు ఆ ఫుడ్ని అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ తినడం జరిగింది. ఇప్పుడు తింటూ ఉన్న సమయంలో అమర్దీప్ మాత్రం సపరేట్గా గ్రీన్ టీ తాగుతున్నాడు. ఏరా అందరితో కలిసి భోంచేయచ్చు కదరా అంటే, లేదు నాకు తినాలనిపించడం లేదు, మీరు తినండి అంటాడు. అలా కూర్చొని ఉండడం ఎందుకురా, మాతో పాటు తిను, చాలా టేస్టీగా ఉంది ఫుడ్ అని అడగడంతో పాటు శివాజీ కూడా తినరా తిను, ఎందుకురా తిననంటున్నావు, ఇలాగే నువ్వు ఎవరికి నీ చేతి నుండి ఏం పెట్టడానికి చేయరాదు, మేము పెడుతుందైనా తినరా అంటూ ఇక్కడ కూడా ఏమాత్రం గ్యాప్ వదలకుండా శివాజీ అయితే అమర్దీప్పై సెటైర్ వేస్తూ వచ్చేసారు. అయినప్పటికీ శివాజీ మాత్రం లేదురా నేను తినను అంటే ప్రియాంక కూడా ఆఖరికి శివ అమర్దీప్ అయితే సెటైర్ వేస్తూ వచ్చేసింది. ఇలా హౌస్మేట్స్ అందరూ ఏకమైపోయి అమర్దీప్ని కార్నర్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు వేరే యాంగిల్లో.